పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు 11వ రోజు హాట్ హాట్ గా కొనసాగాయి. త్రిభువన్ సహకారి విశ్వవిద్యాలయ బిల్లుపై లోక్సభలో సుదీర్ఘంగా చర్చ జరిగింది. పలు అభ్యంతరాలు, ప్రశ్నలను లేవనెత్తారు సభ్యులు. అటు బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లును రాజ్యసభ ఆమోదించింది. పలు అంశాలపై సుదీర్ఘ చర్చల తర్వాత ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి.
త్వరలో దేశమంతా Ayushman భారత్ అమలవుతుందని లోక్సభలో తెలిపారు కేంద్ర మంత్రి Amit షా. ఇటీవల ఢిల్లీలో కమలం అధికారంలోకి రావడంతో అక్కడ కూడా Ayushman భారత్ వచ్చిందన్నారు. బెంగాల్ ఎన్నికల తరువాత అక్కడ కూడా Ayushman భారత్ వస్తుందన్నారు Amit షా.
और मान्यवर, उसकी दवाई का कोई व्यवस्था नहीं था। आज देश के हर गरीब को, दिल्ली में भी कमल खिल गया, दिल्ली बाकी था, वहां पर भी Ayushman भारत आ गया। मान्यवर, आज देश के हर गरीब को 5 लाख तक का खर्चे का चिंता नहीं करना। सिर्फ बंगाल बचा है दादा, ये चुनाव के बाद वहां पर भी कमल खिलेगा और वहां पर भी Ayushman भारत आ जाएगा। मान्यवर, मैं नहीं बोल रहा था, ये बुलवाए।
గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్పై రాష్ట్రాలు చట్టాలు చేయొచ్చని లోక్సభలో స్పష్టం చేశారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. అవి రాష్ట్ర పరిధిలోని అంశాలన్నారు. వీటి కట్టడికి కేంద్రం కూడా చర్యలు తీసుకుంటుందని తెలిపారు. డీఎంకే ఎంపీ దయానిధి మారన్ అడిగిన ప్రశ్నకు బదులిచ్చారు అశ్విని వైష్ణవ్.
The Constitution of India places the moral authority, the legal authority as per the three lists. Action can be, any law can be created is with the responsibility of the state government. In list 2, entry 34, please study the federal structure, Honorable Speaker, sir.
ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ప్రధానమంత్రి మాతృవందన యోజనకు కేటాయింపులు తగ్గించడం కరెక్ట్ కాదన్నారు కాంగ్రెస్ పార్లమెంటరీ చైర్పర్సన్ సోనియా గాంధీ. జాతీయ ఆహార భద్రతా చట్టాన్ని సరిగ్గా అమలు చేయట్లేదన్నారు. జాతీయ ఆహార భద్రతా చట్టం 2013 ప్రకారం ప్రసూతి హక్కులను నెరవేర్చకపోవడం ఆందోళనకరమైన విషయమన్నారు సోనియా.
Sir, the full implementation of the maternity benefits provision of the NFSA 2013 requires an annual budget of around rupees 12,000 crores. It is surprising that the budget documents do not contain information on allocations for the PMMVY separately.
లోక్సభలో ఎల్ఓపి రాహుల్ గాంధీ తీరును తప్పుపట్టారు స్పీకర్ ఓం బిర్లా. రాహుల్ ప్రవర్తన సభా నియమాలకు అనుగుణంగా లేదన్నారు. ఆయన సభ మర్యాదను పాటించడం లేదన్నారు. ఇలాంటి ఘటనలు గతంలో ఎన్నో ఉన్నాయన్నారు. ఇప్పటికైనా ఆయన సభ విలువలు పాటిస్తారని ఆశిస్తున్నానన్నారు స్పీకర్.
इस परिप्रेक्ष्य में मेरा नेता प्रतिपक्ष से अपेक्षा है कि लोकसभा प्रक्रिया संचालन नियम 349 के वर्णित सभा में पालनीय नियमों के अनुरूप सदन में आचरण व्यवहार करें।
जो सदन की मर्यादा और प्रतिष्ठा के अनुरूप रहना चाहिए। मैं पुनः आग्रह करता हूं, इस सदन में विशेष रूप से प्रतिपक्ष के नेता से तो ये अपेक्षा की जाती है कि वो आचरण रखें।
దేశంలో నర్సులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు కేసీ వేణుగోపాల్. ఇకనైనా వారి సమస్యలు పరిష్కరించాలన్నారు. లేదంటే రోగులను ఓదార్చడంలో నర్సులు వైఫల్యం చెందే అవకాశం ఉందన్నారు. వారి సామర్థ్యాన్ని దెబ్బతీస్తుందన్నారు. 2018లో ఇండియన్ నర్సింగ్ కౌన్సిల్ ప్రారంభించిన నర్సుల రిజిస్ట్రేషన్ ట్రాకింగ్ సిస్టంలో తీవ్ర ఆలస్యమవుతుందన్నారు KC Venugopal.
Now what is happening, sir? Their dedication was nothing short of extraordinary, and yet today they have faced systematic challenge that undermine their ability to serve and thrive. Right now, if a nurse has registered in one state, they must go through separate registration in process in every other state.
Tribhuvan Sahakari విశ్వవిద్యాలయ బిల్లుపై లోక్సభలో పలు ప్రశ్నలు, అభ్యంతరాలను లేవనెత్తారు కాంగ్రెస్ ఎంపీ కడియం కావ్య. ఆ యూనివర్సిటీ తెలంగాణలోని రైతులు, విద్యార్థులు, చేతి వృత్తుల వారు, నిరుద్యోగులకు ఏమైనా సేవ చేస్తుందా, కేవలం గుజరాత్కే పరిమితమవుతుందా అని ప్రశ్నించారు కావ్య. దేశవ్యాప్తంగా సహకార రంగ విస్తరణకు శాటిలైట్ క్యాంపస్లు అవసరమన్నారు.
Warangal knows the power of cooperatives. Our dairy farmers, our women self-help groups, our small-scale producers, they have kept our rural economy alive through sheer grit and collective effort. Will this university truly serve the farmers, students, artisans, unemployed youth of Telangana, or will it remain a distant dream confined to Gujarat's borders?
Banking చట్టాల సవరణ బిల్లును రాజ్యసభ ఆమోదించింది. పలు అంశాలపై సుదీర్ఘ చర్చల తరువాత ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి.